న్యాయ సేవాధికార సంస్థ, ట్రాఫిక్ పోలీస్ సంయుక్తంగా ట్రాఫిక్ నియమాలపై విద్యార్థుల్లో చైతన్యం కలిగిస్తూ అవగాహన సదస్సు, ర్యాలీ నిర్వహించారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా భవిష్యత్తులో రోడ్డు ప్రమాద రహిత ప్రమాదాల్లో మరణాలు నియంత్రణ లక్ష్యంతో మండల న్యాయ సేవాధికారి సంస్థ, గోదావరిఖని ట్రాఫిక్ పోలీస్ సంయుక్త ఆధ్వర్యంలో గురువారం విద్యార్థులకు రహదారి భద్రత, న్యాయపరమైన అంశాలు, ట్రాఫిక్ నియమాలపై అడిషనల్ డిస్ట్రిక్ట్ కోర్టు ఆవరణలో అవగాహన సదస్సు, ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి additional district judge doctor T Srinivasarao, Godavarikhani ACP Madatha రమేష్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన అవగాహన సదస్సులో జడ్జి మాట్లాడుతూ ట్రాఫిక్ నియమాలు పాటించడం వల్ల ప్రమాదాలను ఎలా నివారించవచ్చో, హెల్మెట్, సీట్ బెల్ట్ వినియోగం ప్రాధాన్యత, డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల కలిగే ప్రమాదాలు, మైనర్లు వాహనాలు నడపడం వల్ల ఎదురయ్యే న్యాయపరమైన సమస్యలపై విద్యార్థులకు స్పష్టంగా వివరించారు. అలాగే రోడ్డు ప్రమాదాల సందర్భంలో చట్టపరమైన హక్కులు, బాధ్యతలపై న్యాయ సేవాధికారులు అవగాహన కల్పించారు. జడ్జి పోలీసు అధికారులతో కలిసి జెండా ఊపి అడిషనల్ డిస్ట్రిక్ట్ కోర్టు నుండి గాంధీ చౌక్ వరకు విద్యార్థులతో కలిసి రహదారి భద్రతపై నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ద్వారా ప్రజల్లో ట్రాఫిక్ నియమాలపై అవగాహన పెంపొందించడం, రోడ్డు ప్రమాదాలను తగ్గించడమే లక్ష్యంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఏసీపీ మాట్లాడుతూ ఎక్కువ మంది యువకులు యుద్ధాల సమయంలో కన్నా నిత్యం minor rash, triple ride, wrong route driving, మద్యం సేవించి వాహనాలు నడపడం వలన ఎక్కువ మంది మరణించడం జరుగుతుందని అన్నారు. విద్యార్థి దశ నుండి రోడ్డు భద్రత, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ మీ మీ కుటుంబ సభ్యులు, మిత్రులు, బంధువులందరూ పాటించేలా వారికి అవగాహన కల్పిస్తూ చైతన్యపరుస్తూ విద్యార్థులు రోడ్డు భద్రతకు రాయబారులుగా మారి సమాజంలో మార్పుకు దోహదపడాలని ఏసీపీ పిలుపునిచ్చారు.
వేధించకండి బైకుల గురించి. మీ గోల్ ఏంటంటే ఒక టాప్ ప్లేస్కి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి తప్ప వాళ్ళకి బైక్ ఉంది నాకు ఉండాలి, వాళ్ళకి రేస్ బైక్ ఉంది నాకు బైక్ ఉంది నాకు కూడా కావాలనేది కాకుండా మీ గోల్ మీరు ఫిక్స్ చేయండి. ఒక టాప్ ప్లేస్కి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మీరంతా ఆ లక్ష్యంగా గురి పెట్టండి. మీకు బైక్ అవసరం లేదు, మీకు ఏకంగా కారే కొంటారు, అవునా కదా? మీరు మంచి స్థాయికి వెళ్తే ఆటోమేటిక్ మీకు కార్ వస్తుంది, బైక్లు అవసరం లేదు. అందుగురించి అంటే మీ పేరెంట్స్ని కూడా మీకు లేని స్తోమత లేనప్పుడు కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టడం, అప్పులు చేయమనడం ఇవన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి అలాంటివి చేయకుండా మీరు ఈ రోడ్డు ట్రాఫిక్ని ఆ తాలూకు రూల్స్
గూగుల్ చేయండి. ఏమని గూగుల్ చేశారంటే ఫస్ట్ వరల్డ్ వార్లో కానీ సెకండ్ వరల్డ్ వార్లో కానీ ఎంతమంది చనిపోయినారు అది గూగుల్ చేసిన తర్వాత ఇంకొకటి ప్రతి సంవత్సరం యాక్సిడెంట్ల లోపల ఎంతమంది చనిపోతున్నారు అని కూడా ఒకసారి గూగుల్ చేస్తే ఏ ప్రపంచ యుద్ధం లోపల కూడా చనిపోయిన దానికంటే ఎక్కువ మంది మనం సింపుల్ గా యాక్సిడెంట్ లోపల చనిపోతాం ప్రతి సంవత్సరం. అంటే మనకు మొన్న ఈ కార్గిల్ వార్ వచ్చింది, లేకుంటే ఇజ్రాయెల్ మధ్యలో యుద్ధం వస్తుంది, అవన్నీ చదువుతాం, అవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ గా చదువుతాం. కానీ ఒక రోడ్ యాక్సిడెంట్ అంటే ఆహా రోడ్ యాక్సిడెంట్ అని మనం అది చూసి చూడకుండా పక్కకు పడి వెళ్ళిపోతాం. అంటే ఒక మనిషి మన కుటుంబం నుంచి మాయమైతే ఎంత బాధ ఉంటుంది అనేది ఆ కుటుంబం మాత్రమే తెలుసు. ఇవన్నీ కూడా ఎట్లా జరుగుతాయంటే చాలా సింపుల్ రీజన్స్ తోటి జరుగుతాయి. మీరందరూ ఉన్నారు, మీరందరూ మా ట్రాఫిక్ పోలీసులను మమ్మల్ని ఊరికనే జల కొట్టేసి స్పీడ్ బైకింగ్ చెప్పేసి వెళ్ళిపోతారు. మీరందరూ ఆ మీ పిల్లలందరూ కూడా ఆడ ట్రాఫిక్ పోలీస్ చెక్ చేస్తానంటే పక్కన పడి స్పీడ్ వెళ్ళిపోతారు. మీరు కూడా దాన్ని హీరోయిజం లాగా చూస్తారు.
అవునా కాదా? కానీ అది హీరోయిజం కాదు. అది ఏంటి అంటే అది ప్రమాదం. ఎక్కడో ఒక చోట ఎప్పుడో జరగచ్చు, ఎప్పుడైనా జరుగుతుంది ప్రమాదం, ఎప్పుడైనా జరగచ్చు. ఆ జరిగినప్పుడు ఆ మనిషి మన కళ్ళ ముందు నుంచి మాయమైపోతాడు, సింపుల్ గా మాయమైపోతాడు. అదేంటి అంటే హెల్మెట్ పెట్టుకోకపోవడం, ఇప్పుడు సార్ చెప్పినట్టు మీరు చెప్పిన చదివించిన అన్ని కూడా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల మన కుటుంబం నుంచి ఒక మనిషి అచానక్ అకస్మాత్తుగా మాయమైపోయేటువంటి సందర్భం ఒక రోడ్ యాక్సిడెంట్ మాత్రమే. కాబట్టి మీరందరూ యంగర్స్, మీరు భవిష్యత్తు, you are the future of your family. మీ భవిష్యత్తు, మీ తల్లిదండ్రుల భవిష్యత్తు మీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు మీ తల్లిదండ్రులకు చెప్పాలి. మీరు కూడా మీరు బైక్ నేర్చుకునేటప్పుడు కానీ కార్ తోలేటప్పుడు కానీ మినిమం జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు అందరూ
రోజు రోడ్డు ప్రమాదాలు చాలా జరుగుతుంటాయి. మనకు ఫస్ట్ వరల్డ్ వార్లో కావచ్చు, సెకండ్ వార్లో కావచ్చు, ఎంతమంది పబ్లిక్ చనిపోయారో అంతకన్నా ఎక్కువ మంది చనిపోతారు. అంటే మనం జనరల్గా ఏదైనా మేజర్ యాక్సిడెంట్ జరిగితే మనం ఇది అని చూస్తాము, కానీ ఒకరు ఇద్దరు చూస్తే ఆ రోడ్ యాక్సిడెంట్స్ అని తీసి పక్కన పెడుతున్నారు. ఆ రోడ్ యాక్సిడెంట్ వల్ల ఒకరే కాదు, వాళ్ళ ఫ్యామిలీ అనేది ఆగమవుతుంటుంది. రోజుకు సుమారుగా ఎవ్రీ 4 మినిట్స్ ఒక యాక్సిడెంట్ జరుగుతుంటుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అలైవ్ అరైవ్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే రోడ్డు పైన యాక్సిడెంట్స్ ను నిర్మూలించాలి. ప్రతి ఒక్కరికి ట్రాఫిక్ రూల్స్ అనేది తెలియాలి. మనం చేసే చిన్న చిన్న తప్పులు సరిదిద్దుకుంటే మన లైఫ్ అనేది సేఫ్ గా ఉంటుంది. అది మెయిన్ గా హెల్మెట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ హెల్మెట్ అనేది ధరించారు వాళ్ళు. 50% ఆఫ్ the person ధరిస్తారు, 50% ఆఫ్ the public ఏంటంటే మర్చిపోతారు. ఏంటంటే ఇక్కడికి పోయేస్తాం కదా అని. మనం బండి స్టార్ట్ చేసినాం, కంపల్సరీ హెల్మెట్ అనేది తీసుకోవాలి. హెల్మెట్ పెట్టుకున్న తర్వాత బండి స్టార్ట్ చేయాలి. మన గురించి మన ఫ్యామిలీ అనేది ఎదురు చూస్తారు. మన ఇంట్లో నుండి ఎంతసేపు అయితే బయటకు వెళ్ళామో అంతసేపు మనం తిరిగి రావాలి.
ఈ కార్యక్రమంలో డాక్టర్ టి శ్రీనివాసరావు, అదనపు జిల్లా సెషన్స్ న్యాయమూర్తి I Surat Raj Singh, sessions న్యాయమూర్తి ఎన్ వెంకట్ సచిన్ రెడ్డి, ప్రధాన న్యాయమూర్తి ధృవ వెంకటేష్, ద్వితీయ అదనపు న్యాయమూర్తి traffic CI Rajeswara Rao, Godavarikhani 1 town CI Indrasena Reddy, traffic SI Harishekar, Ramaraju, లాయర్లు, కోర్టు సిబ్బంది, ప్రభుత్వ శ్రీ చైతన్య మహర్షి డిగ్రీ కళాశాల విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.